హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. మనకు టెట్ ఎడిట్ డీటెయిల్స్కి సంబంధించినటువంటి లింక్ అనేది స్కూల్ ఎడ్యుకేషన్ వెబ్సైట్లోకి అయితే అందుబాటులోకి రావడం అయితే జరిగింది. రైట్, మరి మనం టెట్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ని మనము మొబైల్ ఫోన్లో మరి ఎడిట్ చేసుకోవచ్చా లేదా, ఏ విధంగా మొబైల్ ఫోన్లో ఎడిట్ చేసుకోవాలనే విషయాన్ని మనము ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం మిత్రమా. చూడండి, ఇక్కడ ప్రతి ఒక్కరు మీ యొక్క మార్క్స్ని ఒకసారి చెక్ చేసుకోండి. మీ యొక్క డిఎస్సి అప్లికేషన్లో టెట్కి సంబంధించినటువంటి అన్ని డీటెయిల్స్ కరెక్ట్గా ఉన్నాయా లేదా, మీ టెట్ యొక్క హాల్ టికెట్ నెంబర్ సీటెట్ దా టీఎస్ టెట్ దా, సీటెట్కి సీటెట్ కరెక్ట్ ఉందా లేదా, టీఎస్ టెట్ అంటే టీఎస్ టెట్ కరెక్ట్ ఉందా లేదా అది కూడా చూసుకోండి. అదేవిధంగా ఇంకోటి ఏంటంటే మిత్రమా, ఇక్కడ మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ కూడా కరెక్ట్గా చూసుకునే ప్రయత్నం చేయండి. సో ఈ డీటెయిల్స్ చూసుకొని అదేవిధంగా మీ యొక్క మార్క్స్ కూడా కరెక్ట్గా ఉన్నాయా లేదా అనేది కూడా చూసే ప్రయత్నం చేయండి. సో ఈ విధంగా మీరు మొబైల్ ఫోన్లో ఏ విధంగా చేయాలో ఒకసారి చూద్దాం. ఎడిట్ డీటెయిల్స్ టెట్ డీటెయిల్స్కి సంబంధించి మనము క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా మనకు ఓపెన్ అవుతుంది. రైట్, ఇక్కడ మనం డైరెక్ట్గా టైప్ చేస్తే ఇది ఈ మన స్క్రీన్ అనేది రీఫ్రెష్ అనేది అవుతూ ఉంటుంది, ఇంటర్ఫేసెస్ అనేది రీఫ్రెష్ అవుతుంది. సో దీన్ని మనము ఏం చేయాలంటే ఫస్టే మనము మనం సెల్ఫ్గా వాట్సాప్లో number and date of birth పంపించుకొని ఉంచుకోవాలి. ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. రైట్ మిత్రమా, ఇక్కడ చూడండి, నేను ముందే టెట్ సంబంధించిన రిజిస్ట్రేషన్ నంబరు అదేవిధంగా హాల్ టికెట్ నెంబర్ని ఈ విధంగా మీరు ముందే సెల్ఫ్గా పంపించుకోండి. పంపించుకున్న తర్వాత ఇక్కడ చూడండి, ఫస్ట్ మీరు కాపీ చేసుకోండి. కాపీ చేసుకున్న తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఇదా నెక్స్ట్ స్క్రీన్లోకి వచ్చేద్దాం. వచ్చిన తర్వాత ఇక్కడ మనము దీన్ని పేస్ట్ చేయాలి. Enter registration candidate registration number దగ్గర పేస్ట్ చేయాలి. తర్వాత మళ్ళీ డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేయాలి కదా, డేట్ ఆఫ్ బర్త్ని మళ్ళీ ఒకసారి మనము మళ్ళీ కాపీ చేసుకుందాం. కాపీ చేసుకొని మళ్ళీ ఇక్కడికి వచ్చేసరికి మళ్ళీ ఇక్కడ మనము పేస్ట్ చేయాలి. పేస్ట్ చేసి మీరు ప్రొసీడ్ అనే ఆప్షన్ని క్లిక్ చేసినట్లయితే మీ యొక్క అప్లికేషన్ అనేది ఓపెన్ అవుతుంది. సో ఆ అప్లికేషన్లో ఓన్లీ మీ యొక్క టెట్ డీటెయిల్స్ మాత్రమే, టెట్కి సంబంధించిన వివరాలను మాత్రమే మార్చుకోవడానికి అవకాశం ఉంటుంది. ఏం వివరాలంటే మీ టెట్ హాల్ టికెట్ నెంబరు, అదేవిధంగా టెట్ మార్క్స్, అదేవిధంగా టెట్ యొక్క టీఎస్ టెట్ కావచ్చు, సి టెట్ అంటే ఏ టెట్ ఉంటే ఆ టెట్ని పెం ఎంచుకునే అవకాశం అనేది ఉంటుంది. ఈ వివరాలను మాత్రమే మీరు ఎడిట్ చేసుకోవడానికి అవకాశం అయితే కల్పించడం అయితే జరిగింది మిత్రమా. రైట్, మొబైల్ ఫోన్లో ఈ విధంగా మీరు ఓపెన్ చేసుకొని మీరు ఆ మొత్తం చెక్ చేసుకొని కన్ఫర్మ్ అనే ఆప్షన్ ఉంటుంది, దాన్ని మీరు కన్ఫర్మ్ చేసినట్లయితే మీ యొక్క డీటెయిల్స్ అనేటివి సబ్మిట్ అయిపోతాయి. మళ్ళీ చేంజ్ చేయడానికి అవకాశం అనేది ఉండదు. ప్రతి ఒక్క అభ్యర్థి గమనించండి, ఒకసారి మీరు లాగిన్ అయిన తర్వాత మళ్ళీ ఇంకోసారి అవకాశం ఉండకపోవచ్చు. కాబట్టి మీరు ఫస్ట్ టైము లాగిన్ అంటే మీరు ప్రొసీడ్ దాని యొక్క ఓపెన్ చేసుకున్న తర్వాత మీ యొక్క అప్లికేషన్ని అన్నీ క్లియర్గా ఒకసారి చూసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్, చాలామంది ఇంటర్నెట్ సెంటర్కి వెళ్ళి అక్కడ వెళ్ళి వాళ్ళ చెప్పినట్టు వినడం, అక్కడ వాళ్ళకి తొందర పెట్టి వాళ్ళ మీరు చూసుకోకపోవడం, ఇలాంటి ఏం చేయకండి మిత్రం. ప్రశాంతంగా ల్యాప్టాప్ ఉంటే ల్యాప్టాప్లో ఓపెన్ చేసుకోండి. అలా కాకుండా మీ దగ్గర మొబైల్ ఫోన్ ఉంటే మొబైల్ ఫోన్లో ప్రశాంతంగా ఓపెన్ చేసుకోండి. ఓపెన్ చేసుకొని క్లియర్గా చూసే ప్రయత్నం చేయండి ప్రతిదీ.
ఒకవేళ మొబైల్ ఫోన్లో రీఫ్రెష్ అవుతుంది అనుకుంటే మీకు ఆ యొక్క టెన్షన్ ఉంటే మీరు సిస్టమ్ దగ్గరికి వెళ్ళి మీరే చూసుకోండి. అక్కడ కూర్చొని ఆ సిస్టంలో మీరే ఎంటర్ చేసి మీరే చూసుకునే ప్రయత్నం చేయండి. ఆ కరెక్ట్ డీటెయిల్స్ని ఎంటర్ చేయండి. ఎందుకంటే టెట్ మార్క్స్ అనేటివి డిఫరెంట్ ఉండడం వల్ల మీ యొక్క జనరల్ ర్యాంకింగ్లో తేడా అనేది వస్తుంది, దాన్ని మార్చడం మళ్ళీ కష్టం అవుతుంది. సో ఒకసారి ఆ టెట్ మార్క్స్ కావచ్చు, టెట్ హాల్ టికెట్ నెంబర్ కావచ్చు, అది తెలంగాణదా లేకుంటే సీటెట్టా, అది కరెక్ట్ ఆ డీటెయిల్స్ అనేటివి మెన్షన్ చేయాలి. అవి రాంగ్ మెన్షన్ చేస్తే మీ యొక్క జిఆర్ఎల్ అనేది అంటే మిస్టేక్ అయ్యే అవకాశం ఉంటుంది, తక్కువ కావచ్చు ఎక్కువ కావచ్చు ర్యాంక్, తర్వాత వెరిఫికేషన్లో కూడా ఇబ్బంది అవుతుంది. సో వీటిని మీరు గమనించే ప్రయత్నం అయితే చేయండి మిత్రమా. నేను చెప్పేది ఏంటంటే మీరే సొంతంగా అక్కడ పర్సనల్గా అక్కడే ఉండి మీరే చేసుకోవాలి. ఎవరో వారు చేస్తూ ఉంటారు నేను చెప్తా ఉంటా అంటే అట్లా కాదు, మీరు దాని ముందు ఉండాలి. ఆ సిస్టమ్ కావచ్చు, లేకుంటే మొబైల్ ఫోన్లో చేస్తే మొబైల్ ఫోన్లో కావచ్చు, మీరే ఉండాలి, మీరే చే అక్కడ చూస్తూ ఉండాలి, లేకుంటే మీరే చేసుకోండి, నో ప్రాబ్లం. సో అట్లా విధంగా చేసుకునే ప్రయత్నం చేయండి. ప్రతి ఒక్క అభ్యర్థి ఒకసారి అన్నీ చెక్ చేసుకోండి మిత్రమా, మీ డీటెయిల్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా అన్నీ చెక్ చేసుకునే అవకాశం కూడా ఉంటుంది. చెక్ చేసుకోవచ్చు, కానీ ఎడిట్ చేసుకోవడానికి మాత్రం అవకాశం ఉన్నది ఒకటే, టెట్కి సంబంధించిన అంశాలని మాత్రమే ఎడిట్ చేసుకోవచ్చును, మిగతా అంశాలని ఎడిట్ చేసుకోవడానికి అవకాశం కల్పించలేదు. సో ఆ టెట్కి సంబంధించినటువంటి అంశాలని మీరు ఎడిట్ చేసుకొని కన్ఫర్మ్ చేసినట్టయితే సబ్మిట్ అయిపోతుంది. సో చాలామంది అట్లా మిస్టేక్స్ ఉన్నాయి, ఆ మిస్టేక్స్ ఉన్న ప్రతి ఒక్క అభ్యర్థి మీ యొక్క ఏమైతే తప్పులు ఉన్నాయో వాటిని ఒకసారి చూసుకోండి. మరి కరెక్ట్ ఉన్న అభ్యర్థులు చూసుకోవాలా వద్దా? కరెక్ట్ ఉన్న అభ్యర్థులు కూడా మీరు ఒకసారి చెక్ చేసుకుందాం అనుకుంటే ఓపెన్ చేసి చెక్ చేసుకోవచ్చును. చెక్ చేసి కన్ఫర్మ్ అనేది మీరు కన్ఫర్మ్ చేసుకోవచ్చును, అంటే మీరు కన్ఫర్మ్ కూడా చేసుకునే అవకాశం ఉంది. రైట్, ఏమన్నా మీకు ఆ యొక్క అప్లికేషన్లో ఏమన్నా <coughs> మిస్టేక్స్ అయి ఉంటే చెప్పలేం కాబట్టి మీరు ఒకసారి ఓపెన్ చేసి చూసుకోండి, కన్ఫర్మేషన్ ఇచ్చుకోండి, నో ప్రాబ్లం. ఈ విధంగా మీరు మొబైల్ ఫోన్లో కూడా మీరైతే ఓపెన్ చేసుకునే చేసుకోవచ్చును హ్యాపీగా, టెన్షన్ లేదు. సో టెన్షన్ పడే మిత్రులు ఎవరైనా ఉంటే సిస్టంలో ఓపెన్ చేసుకోండి, కానీ ఎలాంటి ఇబ్బంది లేదు దీంట్లో కూడా ఓపెన్ చేసుకోవడానికి. ఈ డీటెయిల్స్ మీకు చెప్దామనే ఉద్దేశంతో ఈ యొక్క వీడియో చేయడం జరిగింది. రైట్, ఇంకేమైనా డౌట్స్ ఉంటే మిత్రమా కామెంట్ చేయండి, లేదా నాకు మెసేజ్ చేయండి, తప్పకుండా మీకు రిప్లై ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. మీరైతే తప్పకుండా మన యొక్క వీడియోస్ని లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అందించండి. Thank you, thank you so much.